ఏం మాట్లాడుతున్నారు కమల్ గారు? One day girlfriend ఏంటండి? ఆహా, నాకు మీ మీదున్న ఫీలింగ్స్ ఒక్కరోజులో తీరిపోయేవి కాదు. మీరు నాకు జీవితాంతం కావాలి.
సర్లేండి, మీకు కుదరపోతే వదిలేయండి. నేను మా పక్కింటి అనిత గారి దగ్గరికి వెళ్ళిపోతాను. ఏదో మా ఆవిడ వద్దని ఆగాను, కానీ ఆవిడ దగ్గర దొరికినంత కంఫర్ట్ ఇంకెవరి దగ్గర దొరకదు. ఆవిడనే వన్ డే girlfriend ఉండమని అడుగుతా.
ఆగండి ఆగండి, అలా వెళ్ళిపోతారేంటండి? నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను ఆలోచించుకుంటాను.
మీరు ఇలా ఆలోచిస్తూ ఉండండి, నా సమానత్వం సంతకెళ్ళిపోద్ది.
ఏ సమానత్వమా?
మా ఆవిడతో ఒక సమానత్వం బ్యాలెన్స్ ఉందండి. అది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. మీకు కుదురుతుందో కుదరదో చెప్పండి, లేదంటే మా పక్కింటి అనిత గారి దగ్గరికి వెళ్ళిపోతాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ అడిగితే నేను అస్సలు చేయను.
ఏంటి ప్రతీకారమా?
కాదు, సమానత్వం.
ఏ సర్లేండి, మీతో జీవితాంతం ఉండడం మాట తర్వాత, కనీసం వన్ డే గర్ల్ ఫ్రెండ్గా అయినా ఉంటాను.
అంటే మీరు ఒప్పించుకున్నట్టుగా.
హా,
మీకు ఎప్పుడైనా ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడగండి, నేను చేస్తా.
ఇదేంటి సాయానికి ప్రతి సాయమా?
కాదు, సమానత్వమే.
ఈ సమానత్వం ఏంట్రా బాబు.
ఈ వన్ డే గర్ల్ ఫ్రెండ్లో ఏం చేయాలో అర్థం కావట్లేదే, ఎవరిని అడగాలి? తోకల మురళీకృష్ణ, ఆడలిష్యలు బాగా తెలుస్తాయి. హలో, అరే మురళి,
చెప్పురా.
ఎక్కడున్నావురా?
నేనా మళ్ళీ ఎవరికి చెప్పుకో, ఆగ్రా వెళ్తున్నానని మా ఆవిడకి అబద్ధం చెప్పేసి అమ్మాయితో బయటికి వెళ్ళా.
అనుకున్నాను రా, ఢిల్లీ పోయావా? సరే కానీ నేను నీకు విషయం అడుగుతాను, నువ్వు నాకు చెప్తావా?
అడుగురా.
అంటే ఇలాంటి విషయాలు నువ్వు మాత్రమే చెప్పగలవరా.
అడుగు.
ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్స్ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారా. వాళ్ళ వైఫ్ పెళ్ళికి ముందు ఎప్పుడో వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో one day one day girlfriend అని చెప్పి బయటికి వెళ్ళిందిరా. ఇప్పుడు ఆ సమానత్వం పూర్తి అవ్వడానికి హస్బెండ్ని బయటికి వెళ్ళమంది. ఇప్పుడు ఆ హస్బెండ్ని వన్ డే గర్ల్ ఫ్రెండ్తో ఏం చేయమంటావు?
ఆ సంగతి పక్కన పెట్టు. ఈ సమానత్వం వాళ్ళకి కూడా అంటించావా?
అరే సమానత్వం ఎవరికైనా సమానత్వం రా, అది కాదు కానీ ముందు వాళ్ళు ఏం చేయాలి చెప్పరా.
అదా, ఫస్ట్ ఇద్దరు కలిపి పొద్దున్నే కాఫీ షాప్కి వెళ్ళి ఒక మంచి కాఫీ తాగండి.
కాఫీ తాగాల?
ఆ తర్వాత ఓ సినిమాకి వెళ్ళండి.
ఓకే.
ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్కి వెళ్ళండి. ఆ తర్వాత ఓ బండి మీద ఊరంతా ఓ షికారు కొట్టండి. సాయంత్రం అవుద్ది కదా, అప్పుడు ఇద్దరు కలిపి ఓయోకి వెళ్ళండి.
ఓయక ఓయక ఎందుకురా? ఆ అమ్మాయికి రూమ్ ఉంది, నాకేమో ఇల్లు ఉంది కదా.
ఎందుకంటే వింటరా, అందుకే.
ఒరే నీ అబ్బా, సర్లే ఉంటా. అమ్మో, సమానత్వంలో ఆ పార్ట్ మాత్రం లేదు, మిగిలిన అన్ని పార్ట్లు ఓకే. సరే, ఏ విషయంలోని మనం తగ్గకూడదు, కరెక్ట్గా సమానత్వం పాటించాలా.
ఆ, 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 బాగుంది.
ఉమ్. ఇప్పుడు వెళ్ళి మీ సమానత్వం అక్కడ చూపించేసి రండి.
సరే చూపిస్తా.
ఉమ్.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.